మొన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, అసలు కంపెనీలకు అడిగిన చోట ప్రభుత్వం భూములు ఇవ్వటం ఏంటి, భూములు ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వానికి అని చెప్పేసి, ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలి అంటే మనం ఇచ్చిన చోట వాళ్ళ భూముల్ని ఎస్టాబ్లిషన్ చేసుకోరా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదే కౌంటర్గా మన మాజీ మంత్రి గారు కోడిగుడ్ల అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, ఒక కూరపాటి వంశీ అనేటువంటి ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఏమని, లూలు మార్ట్స్ వాళ్ళు పెట్టుబడి పెడతానంది 600 కోట్లు, కానీ వాళ్ళు ఆర్కే బీచ్ ఎదురుగా 13.5 ఎకరాలు అడిగారు, అది మార్కెట్ వాల్యూ 1000 కోట్లు. వాళ్ళు 6000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టమనండి, ఖచ్చితంగా మేము ఆ ల్యాండ్ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో లూలు మార్ట్ పెట్టుబడి పెడతానంది 1600 కోట్లు. అంటే ప్రజల్ని ఒక మిస్లీడ్ చేసి మాట్లాడటానికి వీళ్ళు మాట్లాడుతుంటారు. ఆ 1600 కోట్ల రూపాయల పెట్టుబడి కోసం అక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ 1000 కోట్ల రూపాయలు అని చెప్పారు. <clears throat> బాగానే ఉంది. సో మీ లాజిక్ కూడా ఒక రకంగా కరెక్టే అనుకుందాం. ఎందుకంటే పాపం 1600 కోట్ల రూపాయలతోటి లూలు మార్ట్స్ కడతామంటే వద్దు, మేము వద్దు అని చెప్పేసి విశాఖ నుంచి హైదరాబాద్కు పంపించేశారు. ఇక్కడ చిన్న విషయం చెప్తున్నా. ఇదే విశాఖపట్నంలో ఒక బాబా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి నీళ్ళల్లో ముంచి పైకి తేల్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ఒక హిందువుగా మారాడు అని కలరింగ్ ఇచ్చినటువంటి ఒక బాబా ఉన్నాడు. ఆ బాబాకి దాదాపుగా ఆయన ఒక ఆశ్రమం కట్టుకోవటం కోసం అని చెప్పేసి విశాఖలో 16 ఎకరాల భూమిని ఇచ్చారు. దాని వాల్యూ అక్షరాల 638 కోట్లు అనుకుంటున్నాను. ఆ తర్వాత ఆయన ఆశ్రమాన్ని కాదు, అది ఒక అంటే పర్యాటక వినోదాత్మకమైనటువంటి కేంద్రంగా మార్చాలి అని అంటే వైసీపీ ప్రభుత్వం ఆగ మేఘాల మీద మార్చేసింది, ఎలక్షన్ టైమ్స్లో మార్చేశారు. అంటే నేను అడుగుతున్నాను, ఆయన నిన్ను ముంచి హిందువుగా మార్చి రాష్ట్ర ప్రజలకు ప్రయోజనాలు చేశారని మీ గురువు గారికి గురుదక్షిణగా మీరు ప్రభుత్వ భూములను వాళ్ళకి ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడం కోసం, ఇండస్ట్రీస్ భవిష్యత్తు కోసం, వాళ్ళ సెక్యూర్ కోసం వాళ్ళు అడిగినటువంటి ల్యాండ్ని ఎలికేట్ చేయరు. ఈరోజు అన్ని రాష్ట్రాలలో పారిశ్రామికీకరణమైనటువంటి విపరీతమైనటువంటి పోటీ ఉంది. అన్ని రాష్ట్రాలు ఎవరైనా వచ్చి ఇండస్ట్రీ పెడతామంటే రాయితీలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వాలు సంసిద్ధంగా ఉన్నాయి. మహారాష్ట్ర కావచ్చు, తమిళనాడు, అది కూడా దక్షిణాది రాష్ట్రాలలో విపరీతమైనటువంటి పోటీ ఉంది. మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, కేరళ కావచ్చు, ఈ 5 రాష్ట్రాలలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాంపిటీషన్ నడుస్తుంది ఈరోజు. ఇక వెనకబడిన ప్రాంతాల్లో అంటే రాజధాని విభజన చెంది రాష్ట్ర రాజధాని అయినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలు, ఈ రెండు రాష్ట్రాలలో కొంచెం పారిశ్రామికంగా వెనుకబడినటువంటి రాష్ట్రాలు. అయితే ఇప్పుడు వనరుల పరంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మిగిలిన అన్ని సౌత్లో అన్ని రాష్ట్రాల కంటే కూడా అద్భుతమైనటువంటి వనరులు అవకాశం ఉన్నటువంటి రాష్ట్రం. ఎందుకంటే దాదాపుగా 11 జిల్లాల వరకు కూడా పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నటువంటి, పోర్టు అనువైన పోర్టులు కట్టుకున్నటువంటి ఫెసిలిటీస్ ఉన్నటువంటి ప్రాంతం, తీర ప్రాంతం ఉన్నటువంటి ప్రాంతం. అలాగే దేశంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా రోడ్ కమ్ రైల్వే కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతం. ఇటువంటి రాష్ట్రంలో రాష్ట్ర విభజన జరిగే నాటికి ఆంధ్రప్రదేశ్లో ఈ ఒక్క ఫెసిలిటీస్ మాత్రమే ఉన్నాయి తప్పనించి ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా ఉంది. రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యంగా కృష్ణా నీటిని తెలంగాణకి పెద్ద ఎత్తున వాళ్ళ వాటాను మించి తీసుకెళ్తున్నారా, లేకపోతే పైన డ్యాములు కట్టారా, మరి ఏ కారణం వల్ల కృష్ణా ఆయకట్టు అనేది పూర్తి స్థాయిలో దెబ్బతినింది. ఇక తూర్పు ఏదైతే డెల్టా ఆయకట్టు ఉందో ఆ డెల్టా ఆయకట్టులో ఆశించిన స్థాయిలో దిగుబడులు రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకప్పుడు రాష్ట్ర విభజన చెందక ముందు ఆంధ్రప్రదేశ్లో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ధాన్యం దిగుబడిలో అగ్రస్థానం ఉంటే, ఇవాళ రాష్ట్ర విభజన తర్వాత రెండేళ్ల అంటే 2-3 ఏళ్ల తర్వాత అంటే ఫైనల్ 2019 వచ్చే నాటికి ఆహార ధాన్య ఉత్పత్తుల్లో తెలంగాణ ముందు వరుసలో నిలబడింది. అందులో వరిలో అగ్రస్థానంగా తెలంగాణ రాష్ట్రం నిలబడింది. ఫలితంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా వ్యవసాయ ఆధారితమైనటువంటి పాల పరిశ్రమ దెబ్బతినింది. ఎందుకంటే తెలంగాణకి ఈ రాష్ట్రం నుంచి ముందు హైదరాబాద్కి పెద్ద ఎత్తున పాలను సప్లై చేసేవాళ్ళు. అయితే తెలంగాణ కూడా అక్కడ పాల వెల్లువ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని తెలంగాణ రైతులు పెద్ద ఎత్తున సహకార డైరీల ద్వారా వాటి ఉత్పత్తిని పెంచుకోవడంతో ఒక 2 ఏళ్ల వరకు ఆంధ్రప్రదేశ్లో పాడి పరిశ్రమకు సరైనటువంటి గిట్టుబాటు ధర లేక రైతులు చాలా ఇబ్బందులు పడిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. అంటే ఫైనాన్స్ పారిశ్రామికరణగా అడుగులు వేయలేకపోయాం. అట్లాగే ఏదైతే వ్యవసాయాధారితంగా గిట్టుబాటు రైతులను పొందలేని పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిలో నుంచే ఆంధ్రప్రదేశ్కు ఉపశమనం లభించింది అమరావతి రాజధాని. ఎప్పుడైతే అమరావతి రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేశారో దాని వెలుగులు కియా లాంటి పరిశ్రమలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు రావటానికి, ఎస్టాబ్లిషన్ అవటానికి ఒక కారణం, ఒక నాంది పలికింది. అప్పట్లో ఇంత తీవ్రమైనటువంటి పోటీలు లేవు, ఉన్నాయి. అప్పట్లో కూడా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి అవకాశాల దృష్ట్యా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఒక్క మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ 3 రాష్ట్రాలు, తమిళనాడు ఈ 4 రాష్ట్రాలలోనే పోటీ పడాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఒక కొత్త రాష్ట్రంగా పుష్కలమైనటువంటి అవసరాలు ఉన్నటువంటి, అంటే అన్ని పారిశ్రామికరణకు అనువైనటువంటి వాతావరణాలు ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆ రోజు దిక్సూచిగా ఏర్పడింది. 2019 తర్వాత మొత్తం రాష్ట్ర తలరాతే తలకిందులైపోయింది. మూడు రాజధానులు అంటాడు, ఇండస్ట్రీస్ మాకు వద్దంటాడు. ఉన్న ఇండస్ట్రీస్ కూడా గత ప్రభుత్వాలు చేసుకున్నటువంటి ఒప్పందాల దృష్ట్యా వాటిని అనుసరించకపోతే ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. అందులో ఉదాహరణ చెప్పాలంటే రాప్తాడు నియోజకవర్గంలోని చాకీ పరిశ్రమ, అట్లాగే విశాఖలో ఉన్నటువంటి ఫ్రాంక్లిన్ టెంపుల్, అదొక గేమింగ్ వ్యాప్ అంటారు. తర్వాత అదే విశాఖలో ఉన్నటువంటి లూలు మార్ట్స్, అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఏషియన్ పల్స్ అండ్ పేపర్ పరిశ్రమ, అట్లాగే ఇంకా చాలా దాదాపుగా ఎన్నో కంపెనీలు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పక్క రాష్ట్రాల వైపు వెళ్ళిపోయాయి. ఎందుకంటే ఈ అమరావతి అనే దాని ఒక బ్రాండ్ క్రియేట్ అయింది. దాని బ్రాండ్ ద్వారా మొత్తం ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక వ్యవస్థకి ఒక నూతన ఉత్తేజాన్ని, ఒక బూస్టింగ్ ఇవ్వటం జరిగింది అమరావతి అనేది. ఎప్పుడైతే ఈ రాజధాని వికేంద్రీకరణ అనేటువంటి కన్ఫ్యూజన్ పెట్టాడు, ఇండస్ట్రీస్కి ఇవ్వాల్సినటువంటి రాయితీలను ఎగ్గొట్టేశాడు. ఫలితంగా ఇండస్ట్రీస్ని వేధించడం మొదలుపెట్టడంతో ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సరే ఎట్లాగో ఒప్పందాలు చేసుకుని వెళ్ళిపోతే పర్వాలా, కానీ ఎన్నో ఏళ్ళటానికి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమరా రాజా లాంటి కంపెనీ కూడా రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. ఏదో ఒక కారణం, పొల్యూషన్ సర్టిఫికేట్లోనో ఏదో మరే కారణాలతోటి రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికవేత్తలకు ఏదో తెలియనటువంటి ఒక భయం. మొన్న చంద్రబాబు నాయుడు ఏదో అక్కడికి వెళ్ళి పెట్టుబడుల వేట కోసం దావోస్ వెళ్ళి పెట్టుబడి వేటకు వెళ్ళినా వీటన్నిటికీ ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటయ్యానంటే ఏంటి ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఓకే, ఇప్పుడు మీరు ఇండస్ట్రీస్ తీసుకుంటారు, ఎంఓలు కుదుర్చుకుంటారు. కియా లాంటి పరిశ్రమకు కూడా వేధింపులు తప్పలా. ఒక రకంగా కియా పరిశ్రమను కూడా చాలా దారుణాదారుణంగా వేధించారు. అక్కడ కియా మీద కార్ల మీద రాశారు, I'm not happy your service అని చెప్పేసి అప్పటి హిందూపురం ఎంపీగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ గారు కారు మీద రాశారు. మేము చెప్పిన వాళ్ళకే కియాలో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి. అంటే ప్రైవేటు కంపెనీలలో కూడా ఎవరికి నైపుణ్యం ఉంటే ఏదన్నా 1-2 ఉద్యోగాలు సార్ మా వాళ్ళు ఉన్నారు చూడండి అనటం తప్పులేదు, కానీ అక్కడ ఉద్యోగాలు ఎవరికన్నా ఇవ్వాలి అని అంటే మేము రిఫర్ చేసిన వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ఆంక్షలు పెట్టారు. ఫలితంగా కియా అనుబంధ సంస్థలన్నింటికి కూడా ఏదైతే ఆంధ్ర కర్ణాటక బోర్డర్ మధ్యలో ఉందో అక్కడికి తరలి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఈ అన్ని పరిశ్రమలు గత 5 ఏళ్ళు పరిపాలన చూసినప్పుడు ఎన్ని పుష్కలమైనటువంటి అవసరాలు ఉన్నప్పటికీ కూడా, వనరులు ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లోకి మేము ఎందుకు వెళ్ళాలి పెట్టుబడి? వీళ్ళ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి భయంకరమైనటువంటి బాధ ఇదే. వీళ్ళు ఎన్ని సమ్మిట్లు నిర్వహించినా నెక్స్ట్ jagan వస్తే మా పరిస్థితి ఏంటి? అది కూడా వాళ్ళు ఇది వాస్తవంగా ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈరోజు శాపగ్రస్తమైనటువంటి ఆంధ్రప్రదేశ్, దానికి కూడా మేము శాపగ్రస్తులం అయ్యా, మమ్మల్ని చూస్తే చంద్రబాబు భయపడుతున్నాడు. ఇప్పుడు ఆంధ్ర పోడ్కాస్టర్ మాట్లాడతాడు, బాబు wake up wake up wake up అవ్వాల్సింది బాబు గారు కాదు, ఆంధ్ర రాష్ట్రం నుంచి ప్యాకప్ అవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్యాకప్ ఎప్పుడైతే అవుతారో ఈ రాష్ట్రానికి ఒక దిశ నిర్దేశం వస్తుంది. సో అంటే వాళ్ళ మైండ్ ఆలోచన ఎంతసేపు ఉన్నా పంట వేద్దామంటే అధిక దిగుబడి వచ్చే పంట ఏంటి, గంజాయి పంట వేద్దామనే టైపు. తప్పేంటి వేస్తే, తాగుతున్నారు, మేము కొంటున్నాం, మేము ఉత్పత్తి చేస్తున్నాం అనేటువంటి మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. సో ఇది ఎంతవరకు అనంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో jagan అనేటువంటి ఒక భయాన్ని క్రియేటివిటీ చేసుకోగలిగింది. దానివల్ల ఇండస్ట్రీస్ అందరికీ చంద్రబాబు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎవరైనా సరే మీకు ఎలాంటి భయం లేదు, సెక్యూర్గా మేము చేస్తాము, మీరు రండి, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, రాష్ట్రాన్ని అభివృద్ధికి మీరు బాటలు వేయండి అని చెప్తుంటే ఈరోజు ఈ పరిస్థితికి దిగజారారంటే దీనికి 100కి 100% ఇన్సెంటివ్స్ని కూడా మిగతా రాష్ట్రాలతో పాటు ఇన్సెంటివ్స్ని ఈ రాష్ట్రంలో అధికంగా ఇవ్వడానికి గల కారణాలు కూడా ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రీస్ లిస్ట్ని ఏ విధంగా వేధించాడు అనే దానికి నిదర్శనం. అయితే వాడు అంటారు, ఊరందరూ ఊసినా కూడా ఆ ఉమ్ములో కూడా స్నానం చేసేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలాంటి వ్యక్తులు ఉచ్చానీచ ధర్మాలు మర్చిపోయి ఇలాంటివన్నీ మాట్లాడుతుంటారు. ఈరోజు ఈ గతి పట్టడానికి కారణం 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు.